మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ మరో నూతనమైనటువంటి దినమున ప్రభునామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రేమైనటువంటి వారలారా, దేవుని మా అత్యంత కనికరముల చొప్పున, దయ చొప్పున, ఆయన కృపారెక్కల చాటున ప్రభు మనలను బలపరిచి భద్రపరిచి ఆరోగ్యమునిచ్చిన దేవదేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ దిన వాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. కీర్తనల గ్రంథము 8వ కీర్తన, దయచేసి 4, 5, 6 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. 8th Psalms 4, 5, 6 words. నీవు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు. దేవుని కంటే వారిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వారికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. ప్రియులారా గమనిద్దాం, భక్తుడైనటువంటి దావీదు శ్రేష్టమైన మాట అంటున్నాడు. నీ మనుషులను జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటివాడు. నిజమే, మనం ఏ పాటి వారమండి? దేవుడు అయినా కానీ మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. బైబిల్లో మనం ధ్యానం చేస్తూ ఉంటే పలుమార్లు దైవ భక్తులైనటువంటి వారు ప్రభు సన్నిధిలో, దేవుని సన్నిధిలో విజ్ఞాపనములు చేస్తున్నారయ్యా, నీవు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నారు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారలారా, ఆ యోబు గ్రంథములో భక్తుడైనటువంటి యోబు దేవుని సన్నిధిలో నిలిచి ప్రభు పాదాల చెంత బ్రతిమాలుకుంటున్నాడు. ఏమని అంటే, జిగటమంటునైనటువంటి నన్ను నీవు జ్ఞాపకం చేసుకోయ్యా, జిగటమంటునైనటువంటి నన్ను నీవు మరలా మన్నుగా మార్చకయ్యా అని యోబు భక్తుడు తన గ్రంథములో 10వ అధ్యాయము దయచేసి 9వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, నీవు 9వ వాక్యం, జిగట మన్నుగా నున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకునుము, నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా, జున్నగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా. ప్రియమైనటువంటి వారులారా, ఎంత మంచి సంగతులు చెబుతున్నాడంటే, నీవు నన్ను జ్ఞాపకం చేసుకో. ఒకడు పాలు పోసినట్లు పోసావు, జున్నుగడ్డను పేరబెట్టినట్లుగా నీవు నన్ను పేరబెట్టావు, నీవు నన్ను నిర్మించావు అని ఆ కింద చక్కటి సంగతులు చెబుతూ ఉన్నాడు. దేవుడు మనలను నిర్మించాడు. ఆయన మనకి నిర్మాణకుడై ఉన్నాడు. మన శరీర ప్రతి అవయవాన్ని నిర్మించిన వాడై ఉన్నాడు. అందుకే భక్తుడైనటువంటి దావీదు ఇంకొక స్థలములో అంటున్నాడు, నీవు నన్ను కలగజేసిన విధమును చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి అంటున్నాడు. ప్రియులారా, మన జీవితాలలో ఆయన సృష్టి మహా అద్భుతం, మహా అద్భుతం. కారణం ఏమిటంటే మనిషిని నిర్మించిన వాడు దేవుడు. మనిషి శరీరంలో కండరాలను నిర్మించటం సాధ్యమైన పని కాదు. నరాలు నిర్మించటం అసాధ్యమైన పని. బ్రెయిన్ మరలా దాన్ని ఫంక్షనింగ్, హార్ట్ ఫంక్షనింగ్, ఇవన్నీ ఒక మహా అద్భుతం. ఇవి మనుషులకు అసాధ్యమైన సంగతి. అందుకే భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నీవు నన్ను కలగజేసిన విధమును చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది. ఆయన మనిషిని ఎట్లాగ నిర్మించాడంటే, అందుకే దావీదు అంటున్నాడు, పాలు పోసినట్లుగా నీవు పోసితివి, ఆ జున్నుగడ్డ పేరబెట్టినట్టుగా నన్ను నీవు పేరబెట్టితివి. ఆ కింద అంటున్నాడు, కండరాలతో నరాలతో నీవు నన్ను అమర్చి ఉన్నావు అని చక్కటి మాటలు చెబుతున్నాడు. ఇంతి ఆయన చేతి పని ఉన్నటువంటి మనలను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అసలుకి అందుకే అంటున్నాడు, మనుషులను జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు? ఆకాశ మహాకాశముల మీద ప్రేమైనటువంటి వారులారా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైనటువంటి దేవుడు మనిషిని జ్ఞాపకం చేసుకున్నటకు నిజముగా ఆడేపాటివాడు అని భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు. ఈరోజు ప్రేమైనటువంటి వారులారా, ఎక్కువ వాళ్ళు తక్కువ వాళ్ళని జ్ఞాపకం చేసుకోవటం బహు అరుదు. జ్ఞానవంతులు జ్ఞానహీనులను జ్ఞాపకం చేసుకునటం బహు అరుదు.
ఐశ్వర్యవంతులు పేదవారిని జ్ఞాపకం చేసుకున్నట బహు అరుదు. అట్లాగనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనుషులను జ్ఞాపకం చేసుకున్నట్టుకు మనుషుడు ఏ పాటివాడు అయినా కానీ కొన్ని కొన్ని సందర్భాలలో భక్తులు దేవుని సన్నిధిలో గోజాడుతున్నారు. అదే యోబు అంటున్నాడు, జిగట మన్నుగా నున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి నన్ను జ్ఞాపకం చేసుకొని నీవు మరలా నన్ను మన్నుగా మార్చెదవా అంటున్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈ శరీరం ఎట్లాంటిది? జిగటమన్ను, జిగటమన్ను. అందుకే ఎంత స్నానం చేసినా, ఎంత మంచి సబ్బులు వేసినా, ఎంత శ్రేష్టమైనటువంటి పర్ఫ్యూమ్ కొట్టినా, ఎంత మంచి ప్రియమైనటువంటి వారి పరిస్థితులు ఈ శరీరానికి పోషించుకున్న ఈ శరీరము ఏమైపోతుంది? మరలా మన్నైపోతుంది. మంటినైనటువంటి మనలను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే భక్తుడైనటువంటి యోబు అంటున్నాడు, జిగట మంటినైన నన్ను నీవు జ్ఞాపకం చేసుకో. నిజమే, దేవుని జ్ఞాపకాల్లో మనం లేకపోతే మనం ఏమైపోతామంటే మన్నైపోతాం ప్రియులారా. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు కనుకనే, ఆయన కాపాడుతున్నాడు కనుకనే, ఆయన క్షేమాన్ని కలగజేస్తున్నాడు కనుకనే, ఆయన మన జీవితంలో నెమ్మదిని కలగజేస్తున్నాడు కనుకనే మనము ఆరోగ్యముగా, క్షేమముగా, నెమ్మదిగా, సమాధానముగా, సౌఖ్యముగా ఉండగలుగుతున్నాం. ఆయన జ్ఞాపకం చేసుకోకపోతే మరలా మనం ఏమైపోతామంటే మన్నైపోతాం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొని బైబిల్ చెబుతుంది, ఇశ్రాయేలీలను కాపాడువాడు కొనకడు నిద్రపోడు అంటున్నాడు. ఆయన మనలను అనుక్షణము ఆయన కృప కలిగినటువంటి రెక్కల చాటున భద్రపరచుచు. ఓ సందర్భంలో యెషయా గ్రంథంలో ప్రభు అంటున్నాడు, చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను. ఆయన మనలను తన అరచేతుల మీద చెక్కి ఉన్నాడంట. ఆయన ఎన్నడూ మనలను మరిచిపోకూడదని తన అరచేతుల మీద చెక్కుకున్నాడు. చాలామంది చూడండి, ప్రేమికులైనటువంటి వారు ఏం చేస్తారండి? టాటూ వేయించుకుంటారు పేర్లు. ఏమని?
వాళ్ళ లవర్ పేరు, స్నేహితుని పేరు, తల్లి పేరు, తండ్రి పేరు, ఇంకా కుమారుల పేరు, తల్లిదండ్రుల పేరు, రకరకాల పేర్లు టాటూ అంటే పచ్చబొడిపించుకుంటారు. ఎందుకో మరచిపోకుండా ఉండాలని. కానీ మహిమ కలిగిన దేవుడు మనలను ఆయన తన అరిచేతుల మీద చెక్కుకున్నాడు, తన అరిచేతుల మీద చెక్కుకున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, ఎందుకో మరచిపోకుండా ఉండాలి. గమనిద్దాం, ఆయన మర్చిపోతే ఏమవుతుంది? ఆయన మనలను మర్చిపోతే ఏమవుతుంది? మరలా మంటికి మార్చబడతాం. ప్రియమైనటువంటి వారలారా, క్షేమం లేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాం, నెమ్మది లేని పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతాం. ఆ స్థితిలోనికి మనం వెళ్లకుండా ఉండాలి అంటే జీవముతో ఉన్నప్పుడే ప్రభు పరిశుద్ధ పాదాల చెంత ఆయన చిత్తమును మనం పరిపూర్ణముగా చేయుదుముగాక. నిజమే, ఓ సందర్భంలో ప్రియమైనటువంటి వారలారా, సంసోను తన జీవితంలో తన ఇష్టానుసారంగా జీవించాడు. తనకిష్టం వచ్చినట్టు, తన కళ్ళు కోరుకున్నట్లుగా, తన శరీరం ఆశపడినట్లుగా జీవించి చివరికి ఏమైపోయాడంటే దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు. కళ్ళు శత్రువులు తీసివేశారు. చివరికి బానిసైపోయాడు శత్రువుకి. ఈ స్థితిలో చెరసాలలో తిరగలి విసురుతూ ఉన్నాడు. ఒకప్పుడు ఇదే సంసోను పేరు చెబితేనే ఫిలిష్తీయుల న్యాయాధిపతులు, సర్దారులు గడగడగడగడగడలాడేటటువంటి వాళ్ళు. ఎందుకో దేవుని కృపను పొందుకున్నాడు, దేవుని సన్నిధిలో నిలిచాడు గనక, దేవుని బలముతో నింపబడ్డాడు, దేవుని అభిషేకముతో నింపబడ్డాడు గనుక ఇదే సంసోను పేరు చెబితే ప్రేమినటువంటి వారలరా, ఇదే సంసోను పేరు చెబితే ప్రేమినటువంటి వారలరా, దైవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే గడగడ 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 గడగడలాడినటువంటి అనుభవం కలిగినటువంటి వాళ్ళు. ఆశ్చర్యం ఏమిటంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదిగో ఎప్పుడైతే సంసోను తన జీవితంలో తన ఇష్టానుసారంగా నడిపించబడ్డాడో దేవుడు అతన్ని మర్చిపోయాడు.
దేవుడు అతన్ని విడిచిపెట్టాడు. బైబిల్ చెబుతుంది, సంసోనుని దేవుడు విడిచిపెట్టాడన్న సోయి కూడా సంసోనుకు లేకుండా పోయింది. యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియట్లే. చాలామంది దేవుడు ఎడబాశాడు, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడు అని చాలామందికి తెలియట్లా. కారణం ఏమిటంటే ఇంకా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగానే నడిపించబడుతూ ఉన్నారు, ఇంకా వారు కోరుకున్నట్లుగానే వెళుతూ ఉన్నారు, వారికి ఇష్టం వచ్చినట్లుగానే ప్రవర్తించుచున్నారు. అందుకే కృప కలిగిన దేవుడు, ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, సంసోనుని విడిచిపెట్టేశాడు. యెహోవా తనను ఎడబాసెనని, విడిచిపెట్టినని, మర్చిపోయినని సంసోనుకు అర్థం కావట్లా. ఇదే ప్రపంచం, ఇదే శ్రేష్టం, ఇదే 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 అని తన జీవితంలో తాను కోరుకున్నట్లుగా నడిపించబడ్డాడు. ఏమైంది మనకు తెలుసు. సంసోను యొక్క అంతము బహుదుర్భరముగా మార్చబడ్డది. అంత బలవంతుడైన వాడు సంసోను పేరు చెబితేనే గడగడ గడగడగలాడేటటువంటి సర్దారులు సంసోను మీద పడి దేవుడు అతనిని ఎడబాసి విడిచిపెట్టిన కనుక అతని మీద పడి అతన్ని కళ్ళుబొడి చేసి తీసుకుని వెళ్ళి బలహీనుడైనటువంటి సంసోన్ని తిరగలు విసిరేటట్టుగా చేసి బానిసగా చేశారు. కొంతకాలం ప్రేమైనటువంటి వారలారా, కట్టు బానిసత్వములో ఉన్నటువంటి సంసోను ఇప్పుడు బుద్ధి వచ్చింది. తను చేసిన పొరపాటు ఏమిటో తనకు అర్థమైంది. ఎందుకు తనకి ఈ పరిస్థితి దాపురించిందో సంసోనుకు అర్థమైపోయి ఇప్పుడు శత్రువులందరూ ఏకముగా కూడి ఆ దాగోను గుడిలో సంసోనుని రెండు స్తంభములకు కట్టివేసి శత్రువులందరూ వచ్చి అపహాస్యం చేస్తున్నారు, నవ్వుతున్నారు, గేలి చేస్తున్నారు, హేళన చేస్తున్నారు. ఇది ఇతడేనా 1000 మందిని పచ్చి గాడిద దవడతో హతమార్చినవాడు అని హేళన చేస్తూ, నవ్వుకుంటూ, ఉమ్మి వేస్తూ, పిడిగుద్దులు గుద్దుతూ, ఇదిగో ఇతడేనా మన సర్దారులకు ముచ్చెమటలు పట్టించిన వాడని వాళ్ళు అనుకుంటూ ఉంటుంటే సంసోనికి ఇప్పుడు మరలా రోషం వచ్చింది. అయ్యో, నేను ఎంత తప్పు చేశాను, నేను ఎంత దేవునికి విరోధముగా జీవించాను, నేను దేవునికి విరోధముగా జీవించుటం బట్టే కదా ఈరోజు నా జీవితంలో దేవుడు నన్ను మర్చిపోయాడు.
ఆయన నన్ను జ్ఞాపకం చేసుకొనటానికి నేనే పాటి వాడను అని పశ్చాత్తాపపడ్డాడు. ఒకవేళ అంతకు మునుపు బలం ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడు నేను అనుకుంటున్నాను ప్రేమైనటువంటి వారలారా, it's my opinion, నా బలము చాలు, నా శక్తి చాలు, నా జ్ఞానము చాలు అని తనలో తాను అనుకుని ఉండొచ్చేమో, తనలో తాను అనుకుని ఉండొచ్చేమో బహుశా. నా బలము చాలు, నా శక్తి చాలు అని తనలో తాను అనుకొని ఉండొచ్చు. దేవుని మీద ఆనుకొనటం విడిచిపెట్టి, దేవుని సన్నిధిలో నిలుచుటను విడిచిపెట్టి తనకిష్టం వచ్చినట్లుగా నడిపించబడుటకు తన జీవితాన్ని సిద్ధపరుచుకున్నాడు. అదిగో అందరూ బట్టి సంసోను జీవితమే ఏమైపోయిందంటే దుర్భరమైపోయింది. నెమ్మది లేనివాడిగా ఉన్నాడు, బలము లేనివాడిగా ఉన్నాడు, కళ్ళు లేని చూపు లేనివాడిగా ఉన్నాడు. శత్రువులందరూ అవమానిస్తున్నారు. ఆ దాగోను గుడిలో కట్టేస్తే చిన్న పిల్లలు సైతం వచ్చేసి అపహాస్యం చేస్తుంటే ఇప్పుడు తనకి బుద్ధి వచ్చింది. తను ఏ స్థితిని కలిగిన వాడో, తను ఏ స్థితిలోనికి పడిపోయాడో ఇప్పుడు సంసోనికి స్మరణకొచ్చి ఇప్పుడు సంసోను అంటున్నాడు దేవుని పరిశుద్ధ పాదాల చెంతకొచ్చి, అయ్యా అయ్యా ఈ ఒక్కసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, ఈ ఒక్కసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, ఈ ఒక్కసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని ప్రభు పరిశుద్ధ పాదాల చెంత గోజాడుతూ పశ్చాత్తాపడ్డాడు. అందుకే కనికర సంపన్నుడైన దేవుడు ఆ సంసోను మీద కనికరం చూపించి అతనిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఏ పాటివాడు సంసోను? దేవుడు అతనిని జ్ఞాపకం చేసుకోవటానికి ఏ పాటివాడు అయినా కానీ అతని పశ్చాత్తాపమును చూచిన మహిమాన్వితుడైన దేవుడు అతని పశ్చాత్తాపమును చూచి కృపతో జ్ఞాపకం చేసుకున్నాడండి, దయతో జ్ఞాపకం చేసుకున్నాడు. నేనంటాను, నీ బలమును చూచి ఆయన జ్ఞాపకం చేసుకోడు, నీ రంగును చూచి ఆయన జ్ఞాపకం చేసుకోడు, నీ ధనమును చూచి ఆయన జ్ఞాపకం చేసుకోడు, నీ ఎత్తును చూచి ఆయన జ్ఞాపకం చేసుకోడు, నీ స్థితిగతులను చూచి ఆయన జ్ఞాపకం చేసుకోడు. కానీ నీ ఎంతటి వాడవైనా బైబిల్ చెబుతుంది, భక్తుడైన దావీదు అంటున్నాడు, మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటివాడు? ఏ పాటి వారం మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటానికి?
ఏ పాటి వారిమండి? మనం ఇబ్బందుల్లో, సమస్యల్లో, నెమ్మది లేని స్థితిలో, వ్యాధి రోగ బలహీనతలలో ఉన్నప్పుడు కృపగలిగిన దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఆ పశ్చాత్తాపంతో ప్రభు పాదాల చెంతకు రాగలిగితే చాలండి, దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. బైబిల్లో మనం చూస్తున్నాం కదా, నినివే పట్టణస్థులను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకు? పశ్చాత్తాపంతో ప్రభు పాదాల చెంతకు వచ్చారు. గర్వంతో నింపబడినటువంటి నినివే పట్టణస్థులు, దేవునికి విరోధముగా జీవించినటువంటి నినివే పట్టణస్థులు, దేవునికి విరోధముగా ప్రవర్తించుతున్నటువంటి నినివే పట్టణస్థులు ఇంకా 40 దినాలలో ఈ నినివే పట్టణం మీదకు భయంకరమైన ఉగ్రత రాబోతుందని చెప్పి దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి యోనా ప్రకటిస్తే వెంటనే పశ్చాత్తాపపడి ప్రభు పాదాల చెంతకొచ్చి, అయ్యా జ్ఞాపకం చేసుకో ప్రభువా, కనికరంతో నింపయ్యా అని ప్రభు పాదాల చెంత పశ్చాత్తాపముతో ప్రభు పాదాల చెంతకు వచ్చారు. అందుకే వెంటనే ప్రభు అంటున్నాడు, అయ్యయ్యో కుడి ఎడమలు ఎరగని ఈ ప్రజలు. ఎందుకు వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నాడంటే పశ్చాత్తాపపడ్డాడు. ఈరోజు ప్రేమైనటువంటి వారలారా, మనం ఏ స్థితిలో ఉన్నా కానీ ప్రభు దయగలిగిన పరిశుద్ధ పాదాల చెంతకు వచ్చి ప్రభు సన్నిధిలో నీవు పశ్చాత్తాప పడగలిగితే ఏ స్థితిలో ఉన్నా నీ స్థితిని ఆయన చూడడు. కానీ ప్రభు సన్నిధిలో నీవు పశ్చాత్తాపడగలిగిన ఆ మంచి అనుభవంలోనికి నీవు రాగలిగితే నా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని నీవు పడి ఉన్న స్థితిలో నుంచి ఆయన లేవనెత్తగలిగిన దేవుడు, నువ్వు కృంగిన స్థితిలో నుంచి ఆయన లేవనెత్తగలిగిన దేవుడు, నీవు వ్యాధి రోగ బలహీనతల నుంచి విడిపించగలిగిన దేవుడు, నీ అప్పుల సమస్యల నుంచి విడిపించగలిగిన దేవుడు, నీ నిందలు అవమానాల నుంచి నా దేవుడు తప్పించి మరలా ఆయన తలగా పైచేయిగా నిలపగలిగిన దేవుడు. ఎప్పుడు? ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడు. అందుకే దావీదు అంటున్నాడు, మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటివాడు అంటూనే కింద ఇంకో కొన్ని మాటలను ప్రేమినటువంటి వారలారా వ్రాస్తున్నాడు. చక్కటి మాటలను మనం చదువుతుంటే ప్రేమినటువంటి వారలారా, 8వ అధ్యాయం కీర్తనల గ్రంథము 8వ కీర్తన 4వ వాక్యం, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు, దేవుని కంటే వాని కొంచెం తక్కువగా వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటం ధరింపజేసి ఉన్నావు, నీ చేతు పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. నిజమే, ఆయన మనల్ని ఎవరికి అధికారం ఇస్తున్నాడు? ఆయన సన్నిధిలో నిలిచి ఆయన పాదాల చెంత నిలిచిన వానికి ఆయన చేతి పనుల మీద ఆయన అధికారం ఇస్తున్నాడు. ఈరోజు పశ్చాత్తాపంతో నీ స్థితిని చూడకు. దయచేసి ప్రవీణటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్థితిని చూడకు, నీ పరిస్థితులను చూడకు, సాధ్యాసాధ్యాలను బేరీజు వేసుకోకు. జరిగిద్దా జరగదా, ప్రభు పాదాల చెంతకు వస్తే జరిగిద్దా జరగదా అని బేరీజు వేసుకోకు, చెయ్యగలడా అనుకోకు. బైబిల్ చెబుతుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఈ ఉదయ కాలములో నీ స్థితిని చూడకు, నీ పరిస్థితులను చూడకు, నీ వ్యాధిని చూడకు. నా ప్రభు పరిశుద్ధ పాదాల చెంత చేరి, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నన్ను నా బలహీనతను తొలగించయ్యా, నీకు విరోధముగా నేను చేసిన ప్రతి అపరాధములను మన్నించి క్షమించి, నన్ను క్షమించి, నన్ను నాయన జ్ఞాపకం చేసుకుని బాగు చేయ్యా, నా పరిస్థితిని మార్చయ్యా అని ప్రభు పాదాల చెంత నోరు తెరిచి చిన్న ప్రార్థన చేయగలిగితే నా దేవుడు ఈ దినమందే నీ జీవితంలో మహత్కార్యాలు చేయుటకు శక్తిమంతుడు. ఆయన కృప కలిగిన దేవుడు. ఆయన కృప నీ మీద నిరంతరము నిలిచి ఉండునట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఇదిగో ప్రభువా, గత రాత్రి అంతయు మీ రెక్కల చాటును మమ్మల్ని బలపరిచారు, భద్రపరిచారు. మీ దయను బట్టి, కృపను బట్టి స్వామి, మరో నూతన దినమును ప్రభువా మీ దయతో మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ దినమున ప్రభువా మీ సన్నిధిలోనికి చేరి వచ్చుటకు మీరు ఇచ్చిన శ్రేష్టమైన భాగ్యముకై స్తోత్రాలు. మహిమ కలిగిన దేవా, కనికరం చూపయ్యా, కనికరం చూపయ్యా. మీ బాహుబలమును చాపండి అయ్యా. మీ కృపతో రాజా నింపమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నా. మహనీయుడ వినటప్పుడు మా స్వామి, మీ సన్నిధి కాంతితో బలపరచండి అయ్యా. మీకు స్తోత్రాలు. నిజమే, మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు అయ్యా వాడు ఏ పాటి వాడి, నిజమే ప్రభు, మేము ఏ పాటి వారిమయ్యా. విరిగి నలిగిన హృదయం కలిగి, విరిగి నలిగిన నాయన మనసే నీకు ఇష్టమైన బలి. అటువంటి వారిని అలక్ష్యము చేయవని మీ లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. మీ పాదాల చెంతకు విరిగి నలిగిన హృదయంతో వచ్చుచుండగా దయతో జ్ఞాపకం చేసుకొని నూతనపరిచి ఈ పడి స్థితిలో మేము పడిన స్థితిలోంచి లేవనెత్తి అయ్యా మీ కృపలో నాయన మీరు స్థిరపరిచి బలపరిచి దీవెనకరంగా మార్చండి. అపవాది అని కార్యములన్నీ ప్రభు మీరు తొలగించండి. దయగలిగినటువంటి నిత్యమైన కాపుదల భద్రత క్షేమాన్ని అనుగ్రహించి మీ పరిపూర్ణమైన చిత్తము చేయుటకు మమ్మల్ని సిద్ధపరిచి ఎన్నటెన్నటికి మీ జ్ఞాపకాల్లో మమ్మల్ని ఉంచుకొని శ్రేష్టమైన ఈవులతో దీవెనలతో నింపి ఫలప్రదంగా మార్చమని, మహిమ పొందమని ఈ దినం కూడా ప్రభు మా బిడ్డల యొక్క రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, వారి ఉద్యోగాలన్నింటిలో, వారి వ్యాపారాల్లో ప్రభువ, వారి నాయనదిగో ప్రభువ పాడి పంటనంతటిని మీరు దీవించి నానాటికి విస్తరింపచేసి ఆధ్యాత్మికంగా అన్ని విషయాలు ఫలప్రదంగా మార్చమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన రాజ్య పర్యంతం వరకు కాపాడి ఆయన జ్ఞాపకాల్లోనే ప్రభు మనలను అంతం వరకు నిలుపునుగాక. ఆమెన్. Praise the Lord.